Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రత్యేకించి ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకి నా సలహా ఏంటంటే, మరి మీరు వెళ్తున్న ఎగ్జామ్ సెంటర్లో కూర్చొని చిన్న ప్రార్థించండి. యేసు ప్రభువా నాకు సహాయం చేయండి, జ్ఞానాన్ని ఇస్తాడండి ఆయన. తప్పకుండా మంచి మా ఆలోచించి మిమ్మల్ని ఎగ్జామ్లో చక్కగా పరీక్షలు రాసే కృప ఆయన ఇస్తాడు. ప్రార్థించేద్దాం, కలిసి రండి, వాగ్దానం చదువుదాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు పదహైదు, ఎడతెగక ప్రార్థించండి. ప్రియులారా, ఈ లోకములో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటుంది, ఎన్నో బాధలు వస్తుంది. అంత మాత్రాన ఇంతటితోనే నా జీవితం అయిపోయింది అనుకోకండి. చాలామంది నీకున్న కుటుంబ సమస్యను బట్టి ఇంకా విడాకులు తీసుకుంటే నా సమస్య తొలగిపోతుంది, కానే కాదండి. దాని తర్వాత ఇంకా సమస్యలు వస్తుంది. చాలామంది అనుకుంటారండి, ఇంకా ఇల్లు మార్చేస్తే చాలు మన సమస్య తొలగిపోతుంది. కానే కాదండి. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఇంకొక సమస్య వస్తుంది. ఒకవేళ ఈ నీకున్న వ్యాపార ఇబ్బందులను బట్టి ఇక్కడ కాకుండా వేరే చోట అక్కడ కూడా సమస్యలు వస్తుంది. మనం సమస్యల్ని కష్టాలను అధిగమించాలంటే ఒకటే సూత్రం, ఒకటే మందు. యేసు ప్రభు చెప్పిన మందు ఏంటంటే, అదేంటంటే ఎడతెగక ప్రార్థించండి. ఎడతెగక ప్రార్థించండి. ఏమొచ్చినా ప్రార్థన చేయండి. నీకు ఏ కష్టం వచ్చినా ప్రార్థన చేసుకోండి. అవమానం వచ్చినా ప్రార్థన చేసుకోండి. సంతోషం వచ్చినా ప్రార్థన చేసుకోండి. పిల్లల విషయంలో ప్రార్థించండి. భర్త మారలేదా ప్రార్థించు తల్లి. ఇదిగో ఇల్లు కట్టబడలేదా ప్రార్థించండి. ఇదిగో ఇంకా కుటుంబంలో నెమ్మది లేదా ప్రార్థించండి. అన్ని విషయాలు ఎడతెగక ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి. ప్రార్థన నీ కుటుంబాన్ని కడుతుంది, ప్రార్థన నీ జీవితాన్ని కడుతుంది, ప్రార్థన నీ కుటుంబంలో నెమ్మదిని ఇస్తుంది, ప్రార్థన అద్భుతాలు చేస్తుంది. ఇది నమ్మండి. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి తండ్రి. ఎంతోమంది దూరదేశాలు వాగ్దానం వింటున్నారయ్యా. అయా ప్రతి ఒక్క బిడ్డ మీద నీ అభిషేకం దిగాక వారికి మనశ్శాంతి లేదయ్యా, మనశ్శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నా ప్రభా, కొంతమంది నైనా అయా ప్రభా ఎగ్జామ్స్కి నైనా పరీక్షకు నా ప్రభా సిద్ధమై వెళ్తుండగా బిడ్డలకి తోడున్నా ప్రభా. మరొకసారి ఈరోజు అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని స్వస్థపరచండి. మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి దయచండి అయా. ప్రతి ఒక్క బిడ్డకి మీరు తోడునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.